శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశికి సంబంధించిన విశేషాలు తెలుసుకుందాం. మిథున రాశికి మృగశీర్ష మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఇందులోకి ఈ రాశిలోకి వస్తాయి. ఈ రాశి వారి బీజాక్షరాలు నేను చాలాసార్లు చెప్పానుగా, ఈ బీజాక్షరం ఉచ్చరించాలి తప్ప ఈ అక్షరంతో పేరు పెట్టాల్సిన అవసరం లేదని. ఈ రాశి వారి అక్షరాలు కా, కీ, కు, ఖం, ఝ, చ, కే, రో, హ. కొంతమంది కే, కో, హ అని కూడా శుక్రాచార్యులు లాంటి వారు చెప్పారు. ఏవైనా పర్లేదు, ఎందుకంటే బీజాక్షరాలే ఉచ్చరించి వదిలేసేవి కనుక ఇవి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశివారు జన్మగురు సంచారం చేత అంతకంతకీ ఈ సంవత్సరం ఆత్మోత్సాహం పొందుతారు. తమ మీద తమకి నమ్మకం ఉంటుంది, కొత్త విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థులకి చాలా బాగున్నది. ఈ రాశిలో ఉన్నటువంటి రైతులకి చాలా బాగుంది. అన్ని రకాల వృత్తుల వారికి బాగుంటుంది. చేపల చెరువులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆదాయం బాగా ఉన్నది, పదోన్నతి ఉన్నది, పుత్ర సంతానం బాగుంది, జీవిత భాగస్వాములతో ఆనందంగా గడుపుతారు. అప్పుడప్పుడు ఇంచుమించుగా ఏ నవంబరు ఆ ప్రాంతంలో ఈ పని చెయ్యొచ్చా చెయ్యకూడదా అని కొంచెం గందరగోళం జరుగుతుంది, కానీ మొత్తం మీద అందులో కూడా విజయమే పొందుతారు. సహనంగా ఉంటారు, స్థిరమైన ఆదాయం పొందుతారు. వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. విద్యార్థులకి అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. రాజకీయ నాయకులకి మాత్రం కీర్తి పెరుగుతుంది, పెద్దగా పదవులు రావు. కీర్తి ఉండడం చాలు కదా ప్రస్తుతానికి, అది కూడా బాగుంటుంది. జన్మరాశిలో గురు సంచారం వల్ల ఏమవుతుందట, ముఖంలో ఒక రకమైన తేజస్సు వస్తుంది, ఆ వ్యక్తికి ఆకర్షణ కూడా కలుగుతుంది, అతన్ని పది మంది గౌరవిస్తూ ఉంటారు. విద్యార్థులు విజయం పొందుతారు. వైవాహిక జీవితం అందరికీ బాగానే ఉంటుంది. వ్యాపారము, వ్యవసాయము అన్నీ కలిసి వస్తాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అక్టోబర్ మాసంలో అయితే ధన సంబంధమైన సమస్యలు వచ్చి అలా పక్కకు వెళ్ళిపోతాయి. చిన్న చిత్తగా ఒడిదుడుకులు ఉంటాయి, కానీ అందులోంచి బయటకు వస్తారు. మార్చి చివరి నుంచి మీనరాశిలోకి శని సంచరిస్తూ ఉండడం వల్ల మీకు ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎప్పుడైనా జాతకాలు అందరివి ఒకే రకంగా ఉండవు కదా. ఈ రాశిలో కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఉండొచ్చు. ఇవి మొత్తం రాశి ఫలితే కానీ వైయక్తికం కాదు, రాశి ఫలితాలు ఇవి, వ్యక్తిగతమైనవి కావు. అందువల్ల ఎప్పుడైనా ఒడిదుడుకులు వస్తే కంగారు పడకుండా హాయిగా భక్తితో హనుమంతుడిని పట్టుకోండి, రామనామస్మరణం చెయ్యండి. దీనివల్ల కష్టాలు తొలగిపోతాయి.
ఇంకా తల్లిదండ్రులు, ఈ రాశిలో ఉన్నటువంటి వారి తల్లిదండ్రులకి అనారోగ్యం వచ్చి ధనం ఎక్కువగా వ్యయమయ్యే అవకాశం ఉన్నది. ఆ సమయంలో సూర్యుడిని తలుచుకోండి. సంతానం బాగుంటుంది, విద్య పొందుతారు. పెద్దల దగ్గర నుంచి వచ్చేటటువంటి ఆస్తులు సంక్రమిస్తాయి, మీకు చెందుతాయి. ఏది ఏమైనా కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం వీరికి చాలా బాగున్నది. ఈ సంవత్సరం కొంచెం నోటి దురుసు వల్ల ఇబ్బందులు పొందే లక్షణాలు ఉంటాయి కనుక సాధ్యమైనంత వరకు నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది. నోరు అదుపులో పెట్టుకోవడానికి వీలుగా సరస్వతిని తలుచుకుంటూ ఉండండి. అయింకార బీజ జపం చేస్తే వాక్కు నియంత్రణలో ఉంటుంది. సంతానం అభివృద్ధి పొందుతుంది. పెళ్లి కానటువంటి వాళ్ళకి వివాహాదులు జరుగుతాయి ఈ సంవత్సరం. తండ్రి తరపు వైపు వారి వల్ల ఆస్తులు రావచ్చు, లేదా మంచి మాటలు వింటారు. ఎవరితో అయినా కలిసి వ్యాపారం చేస్తే బాగుంటుంది ఈ సంవత్సరం. వ్యక్తిగతంగా చేసే వ్యాపారం కంటే భాగస్వాములతో కలిసి వ్యాపారం చేస్తే మంచిది. ఈ సంవత్సరం కేతు సంచారం అనుకూలంగా ఉంది. ధైర్యం పెరుగుతుంది, ఆదాయము పెరుగుతుంది, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రాశి వారికి వీలున్నప్పుడల్లా గురువుగారి అనుగ్రహం కోసం శనగలు, శనకాలను దానం చేస్తే మంచిది. ఒక కేజీ పావు కానీ అంతకంటే ఎక్కువ కానీ శనగలు దానం చేస్తే ఇంకా ఎక్కువ శుభ ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు ఏ నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఏప్రిల్లో ఆరోగ్యంగా ఉంటారు, ధనం బాగుంటుంది, ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి. మేలో కూడా ధనలాభం ఉన్నది, ప్రయాణాలు బాగుంటాయి, విదేశాలకు వెళ్ళేవాడు కలిసి వస్తుంది. జూన్లో స్నేహితులు బంధువులు దగ్గరకు వస్తారు, అందరూ కలిసి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటారు. హఠాత్తుగా ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెడతారు, ఆనందంగా గడుపుతారు. జూలైలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, డబ్బు ఎక్కువ ఖర్చుగా ఉంటుంది, ఇతరులు ప్రమాదం తెచ్చిపెడతారు. అటువంటి సమయంలో నవగ్రహాలని భక్తితో తలుచుకోండి. ఆగస్టులో దూర ప్రయాణాలు ఉంటే కొంచెం ఖర్చు ఉంటుంది, దానివల్ల డబ్బు చేతికి అంది అందక కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. ఆ సమయంలో కనకధారా స్తోత్రం చదువుకోండి. సెప్టెంబర్లో ఆరోగ్య సమస్యలు ఉంటాయి, వైద్యులకి ఖర్చులకి ఎక్కువగా మీ దగ్గర ఇబ్బంది వస్తూ ఉంటుంది. అంటే వైద్యులకి డబ్బులు ఖర్చు ఇవ్వాలి కదా ఎలాగో చికిత్సకి, ఆ ఇచ్చేటప్పుడు చేతిలో డబ్బులు లేకుండా ఇబ్బంది పడతారు. అటువంటి సమయంలో అమ్మవారు లక్ష్మీదేవిని ప్రార్థించండి. అక్టోబర్లో ఉద్యోగుల సహకారం ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటాయి. శారీరక సమస్యలు ఉంటాయి, అంటే అనారోగ్యాలు ఉంటే జాగ్రత్తగా ఉండండి. నవంబర్లో వ్యాపారాలు బాగుంటాయి, వృత్తి ఏ వృత్తిలో ఉన్నా చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు ఏ వృత్తిలో ఉన్నా అన్ని రకాలుగా బాగుంటుంది. డిసెంబర్లో విద్యార్థులకు ఎక్కువ బాగున్నది, రైతులకి కూడా బాగుంది. సమాజంలో అందరికీ గౌరవాలు ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో వృత్తి వ్యాపారం అన్నీ కలిసి వస్తాయి అన్నమాట. ఉద్యోగం చేసేవాళ్ళు బాగుంటారు, వ్యాపారం చేసేవాళ్ళు బాగుంటారు, రైతులకు కూడా బాగున్నది. చేపల చెరువులు బాగానే ఉంటాయి. ఫిబ్రవరిలో సమస్యలన్నీ పరిష్కరిస్తారు, మానసిక దార్ఢ్యం కలుగుతుంది. చిన్నా చితక రోగాలు వచ్చినా మొత్తం మీద ఈ నెల బాగానే ఉంటుంది. మార్చిలో మంచి ఆకర్షణ ఉంటుంది, తెలివితేటలు పెరుగుతాయి, ధనాభివృద్ధి ఉంది, రాజకీయ నాయకులకి కలిసి వస్తుంది. వీలున్నప్పుడల్లా నవగ్రహ ప్రదక్షిణ చేసుకుని సుఖం పొందండి.